ప్రచారానికి వచ్చిన సందర్భంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మా అన్నలకు, తమ్ముళ్లకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న యువ నాయకుడు, మీ కార్పొరేటర్, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటే సిఎన్ రెడ్డి గారికి, సోదరునికి, అలాగే యువకుడు పదవులు లేకున్నా తన సొంత ఖర్చులతో ఎంతో మంది యువ సంఘాలకు, పేదవారికి అండగా ఉంటున్న మీ కాబోయే ఎమ్మెల్యే మీరు అందరూ ఆశీర్వదించి గెలిపిస్తారనే నమ్మకం ఉన్నది. మీ కాబోయే ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సోదరునికి, అలాగే మా అన్న, మా ఆర్టీసీ చైర్మన్, మా డిపార్ట్మెంట్లోనే రోడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మల్లెడి రామన్న గారికి, టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు, మా అక్క చెల్లెల నాయకులకు, ముస్లిం సో సోదర సోదరుమణులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మన మా భవానీ శంకర్ మరొక ముఖ్య నాయకుడు, చాలా సీనియర్ నాయకుడు, మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను చేసే విజ్ఞప్తి ఒకటే మీకు. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైనా ఏ పేదవారికి ఒక రేషన్ కార్డు రాలే, ఏ పేదవానికి ఒక ఇల్లు రాలే. నేను తెలంగాణ ఉద్యమం కోసం పిల్లలు చనిపోతున్న నా మంత్రి పదవి కూడా మూడు సంవత్సరాలు ఉంటే రాజీనామా చేసి పదకొండు సంవత్సరాలు పదకొండు రోజులు నిరాహార దీక్ష చేసిన. కానీ ఎవరు బాగుపడ్డారా అంటే నాలుగు కోట్ల మంది కోసం సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో తెలుసు, తెలంగాణ ఇస్తే మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ కూడా లేడు ఇప్పుడు. అయినా సరే ఎందుకు ఇచ్చిందంటే ఈ నాలుగు కోట్ల మందికి అన్యాయం జరుగుతున్నది, ఇక్కడున్న పేదోళ్ళకి ఏం జరుగుతలేదు, హైదరాబాద్ వచ్చిన ఆదాయం అంతా ఆంధ్రాకే తరలిపోతున్నది, అక్కడ ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇక్కడ పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. ఇలా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా సకల జనుల సమ్మె చేస్తున్నారు. నాలాంటి వారు మంత్రి పదవి వదిలిపెట్టిండ్రు, ఇక లాభం లేదు, తెలంగాణ బాగుపడాలి, పేదోళ్ళు తెలంగాణ.